వెళితే నువ్వే వెనక్కి తిరిగి వస్తావో లేదో డౌటు. నీకు తోడు తోకలా నేనెందుకు? పక్కనే తోడుంటారు రమ్మంటే ఇంత పిరిగ్గా ఉంటారా? నువ్వు పిరికితనమే అనుకో, పోకిరితనమే అనుకో, నేను మాత్రం రాను.
నువ్వు పిరికితనమే అనుకో, పోకిరితనమే అనుకో,
ఇక నువ్వు నువ్వు పని చూసుకో.
నేను మాత్రం నువ్వు
చిత్తంత మగాళ్ళని చెప్పటానికి తప్పితే చీపురు పుల్లంత కూడా పనికిరారు అంకుల్ మీరు. ఏంటి పెద్ద పెద్ద మాటలంటే పౌరుషం పొడుచుకొని వచ్చేస్తా అనుకున్నా?
అంటే పెద్ద పెద్ద మాటలంటే పౌరుషం పొడుచుకుని నేను వచ్చేస్తాను అనుకుంటున్నావా?
మనకంత పౌరుషం లేదుగా.
మాకంత పౌరుషం లేదు.
మాటలన్నీ అని అని నువ్వే మూసుకోవాలి కానీ నాకు మాత్రం పౌరుషం, రోషం, సిగ్గు, శరం, పంతం, పట్టుదల ఇలాంటివేమీ లేవు,
మాటలన్నీ అన్నీ అని నువ్వే మూసుకోవాలి. కానీ నాకు మాత్రం పౌరుషం, రోషం, సిగ్గు, శరం, లజ్జ, చీము, నెత్తురు ఏమీ లేవు.
ఏమి పుట్టుకురావు.
ఎరా రావు,
ఇక నువ్వు వెళ్ళి
నువ్వే వెళ్ళా, నువ్వే నువ్వే.
మిమ్మల్ని రమ్మన్నాను చూడండి, నన్ను నేను చెప్పు తీసుకొని కొట్టుకోవాలి. కోపం చూసి కారు తీసుకొని అలా వెళ్ళిపోయింది. అలా హాస్పిటల్ నుంచి వైష్ణవి ఎత్తుకొచ్చేసింది అన్నయ్య.